ఏపీ ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి అప్పటి వరకు ఉన్న బకాయిలను సర్వీస్ రిజిస్టర్లో నమోదు మరియు క్యాబినెట్లో చర్చ గురించి ఉద్యోగ సంఘం డిమాండ్. ఆ వివరాల గురించి ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగుల ఆర్థిక బకాయిలపై క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవాలి అని కేఆర్ సూర్యనారాయణ అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు బకాయి పడిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల చెల్లింపులపై రానున్న మంత్రివర్గ సమావేశంలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్ సంఘాల ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ డిమాండ్ చేశారు. తక్షణమే ఐఆర్ ప్రకటించాలని అన్నారు. విజయవాడ విద్యాధరపురంలోని సంఘ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వేతన సవరణ విషయంలో హైకోర్టు విశ్రాంత జడ్జి నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో కూడిన వేతన సవరణ కమిషన్ను ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి ఉద్యోగి సర్వీస్ రిజిస్టర్లో రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి ఉన్న బకాయిలు నమోదు చేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ను పునరుద్ధరించాలని కోరారు. ఆర్థికపరమైన చెల్లింపులకు చట్టబద్ధ వ్యవస్థను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. జీపీఎస్ చట్టాన్ని కొనసాగిస్తుందా లేక రద్దు చేస్తుందా అన్న విషయంపై కూటమి ప్రభుత్వం స్పష్టతనివ్వాలన్నారు. సిపిఎస్ ఉద్యోగులపై ఉన్న కేసులను ఉపసంహరించుకోవాలని తీర్మానం చేసినట్లు తెలిపారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ఐక్యవేదిక తరపున జూన్లో విజయవాడలో సమావేశం నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ఈ సమావేశంలో ఐక్యవేదిక co chairman Karanam Harikrishna, secretary general Baji Pathan, pension సంఘాల అధ్యక్షుడు రామచంద్రరావు మొదలగు వారైతే పాల్గొనడం జరిగింది.